కామధేను సంస్థ దానాను పశువులన్నింటికీ సరఫరా చేసి శ్రీ బొబ్బా శ్రీనివాసరావు గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. శ్రీ బొబ్బా శ్రీనివాసరావు గారిని. శ్రీ బర్రెడ్డి మణికంఠ సతీష్. శ్రీ బర్రెడ్డి మణికంఠ సతీష్, భీమవరం, ప్రథమ బహుమతి. ద్వితీయ బహుమతి కూడా బర్రెడ్డి మణికంఠ సతీష్, భీమవరం వారు పొందడం విశేషం. అయ్యా, ఒకసారి వేచి ఉండండి. ద్వితీయ బహుమతి రజిత బదరి విశాలక్ష్మి గారి తరఫున కానూరి శేషు మాధవి గారు అందజేస్తారు.
ఎస్ మేడం, ఒకసారి ఇక్కడ చూడరా మేడం.
శ్రీ అడబాల లక్ష్మీనారాయణ నాని గారు, కేసనపల్లి కోనసీమ వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. తృతీయ బహుమతి అడబాల లక్ష్మీనారాయణ గారు, నాని గారు.